హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి Nekarikallu గ్రామం, Nekarikallu మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉన్నాము. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయం యొక్క వెనక వైపు అయితే ఉన్నాము. ఇదంతా ఆలయం యొక్క మనం వెహికల్స్ కావచ్చు ఏమైనా వేసుకొస్తే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. మెట్ల మార్గం వచ్చే వారికి కూడా వేరే ఒక రూట్ అయితే ఉంటుంది. బండ్లు కింద నుంచి రావడానికి వేరే మార్గం అయితే ఉంటుంది. ఇది అదైతే కింద అది కొన్ని కనిపిస్తుంది కదా, అది బండ్లు వచ్చే దారి మార్గం. సో ఇప్పుడు మనం వచ్చేసింది ఏంటంటే ఈ యొక్క ఆలయం అయితే ముందు భాగం ఇదంతా చూడండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా ఆలయం అండి. ఒకసారి లోపలికి వెళ్ళేసి మనం ఈ యొక్క స్వామివారిని అయితే చూద్దాం ఒకసారి. ఈ యొక్క ఆలయం యొక్క 11వ శతాబ్దంలో అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారట. ఈ స్వామివారు స్వయంభూగా వెలిసిన స్వామి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ యొక్క స్వామివారి యొక్క చరిత్ర, ఆలయం యొక్క చరిత్ర. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి అయితే మనకి ఈ పూజారి గారు అయితే ఉన్నారు, వారిని ఒకసారి అడిగాము, చెప్తా ఉన్నారు. ఈ ఆలయంలోని ఇక్కడ ఆళ్వాళ్ళు అయితే ఉన్నారండి. చూడండి, ఇక్కడంతా ఇక్కడ ఆళ్వారిని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇది మనం ఆలయం లోపలికి వచ్చేటప్పుడే మనకైతే ఒక మండపంలో అయితే ఉంటుంది. అయితే ఇక్కడ స్వామివారిది అయితే ఇదిగోండి, ఆ పక్క నుంచి అయితే మనకి వెళ్ళటానికి అయితే ఉంటుంది. మెయిన్ మనం స్వామివారిని చూడటానికైతే ఇటు పక్క నుంచి అయితే వెళ్ళాలి. ఒకసారి మెయిన్ స్వామివారి యొక్క ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగోండి, ఇది మెయిన్ స్వామివారి యొక్క గర్భాలయం అయితే ఇదిగోండి మనకు కనిపిస్తుంది కదా ఈ స్వామివారు. ఇదిగోండి, ఇది స్వామివారు స్వయంభూగా వెలిశారు. అక్కడ మనకు కనిపిస్తున్న స్వామివారి యొక్క నామాలు. ఈ స్వామివారు అయితే స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారి యొక్క చరిత్ర గురించి అయితే మనం పూజారి గారిని అడిగాము. పూజారి గారు చెప్తా ఉన్నారు మొత్తం ఈ యొక్క అసలు ఈ స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలవటానికి కారణం ఏంటి, అసలు ఇక్కడ స్వామివారు ఉన్నారని ఎవరు చెప్పారు, ఎలా చెప్పారనే దాని గురించి అంతా అయితే పూజారి గారు చెప్తా ఉన్నారు. ఆయన మాటలు ఒకసారి ఈ ఆలయం యొక్క చరిత్రను అయితే విందాం మనం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ యొక్క Nekarikallu గ్రామం ఈ యొక్క చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం వచ్చేసరికి 11వ శతాబ్దం నాటిది. కావున ఈ యొక్క స్వామివారు కూడా ఇక్కడగా వెళ్తూ ఉంటూ దారిలో ఇక్కడ ఆగేసి, Nekarikallu గ్రామంలో ఆగేసి ఈ యొక్క నలుగురు ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చినందుకు కావున వాళ్ళకి చెప్పేసి, అయ్యా నేను ఇట్లా లక్ష్మీ నరసింహస్వామిగా వెలుస్తూ ఉన్నాను, కాబట్టి ఊర్లోకి వెళ్ళేసి గ్రామ పెద్దల సహకారంతో మీ యొక్క సహాయంతో చేసేసి ఆ యొక్క దేవాలయం కట్టించండి అని చెప్పేసి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత లక్ష్మీనరసింహస్వామి వారుగా ఈ యొక్క 11వ శతాబ్దం నాటి నుంచి కూడా ఈ యొక్క స్వామివారి కైంకర్యాలు కానీ ప్రతిరోజు కూడా నిత్యంగా పూజలు పునస్కారాలు, అదేవిధంగా వైశాఖ పౌర్ణానికి త్రయాణిక కళ్యాణ దీక్ష మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున 11వ శతాబ్దంలో అటువంటి కూడా ఈ యొక్క త్రయాణిక కళ్యాణ మహోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా ఒక 10 సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి ఏకాహ కార్యక్రమం అనేది కూడా భక్తులు మా యొక్క Nekarikallu గ్రామంలో ప్రజలు అందరూ కూడా సహకరించి స్వామివారికి యొక్క ఏకాహ నామం శ్రీలక్ష్మీ నరసింహ స్వామివారి యొక్క నామ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ధనుర్మాసం అనేది ఒక కార్యక్రమంగా, ఒక మాసం అంటే నెల రోజులు అన్నమాట. కానీ దానికి ఒక ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కూడా తీస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. కావున ఈ యొక్క జై శ్రీమన్నారాయణ.
పూజారి గారు, ఇక్కడ ఏంటంటే ఈ ఆలయాన్ని డెవలప్మెంట్ చేశారు కదా, ఈ చుట్టూ ఇవన్నీ కట్టారని కదా, ఎవరు ఆ కట్టించిన దాతలు ఎవరు ఉన్నారు?
దాతలంటే మనకి 11వ శతాబ్దం నాటి కాబట్టి
వాళ్ళు ఇప్పుడు ఈ రేకుల చెట్టు కానీ, ఇప్పుడు ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు నైట్ రాత్రిపూట నిద్ర చేయడానికి ఏమైనా అవకాశాలు ఉంటాయా లేదా?
ఉంటుందండి.
ఇక్కడ
అంటే ఒక మండపంలో పండుకుంటారు, కళ్యాణ మండపంలో.
ఇది కళ్యాణ మండపం అక్కడ కట్టించారు.
కావున
భోజన వసతులు ఎట్లాంటివి అనేది ఎలా ఉంటాయి?
ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
ప్రతి శనివారం.
ప్రతి శనివారం కూడా. అదే ఒక స్వామివారికి ఉదయాన్నే 9 గంటల నుంచి 10 గంటల నుంచి కూడా భజన కార్యక్రమం జరుగుతుంటుంది. తర్వాత అఖండ 3 ప్రదక్షిణం చేస్తారు అఖండం తీసుకొనేసి. ఎవరైనా వంతుదారులు కానీ ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ చేత అఖండం పట్టించుకొని 3 ప్రదక్షిణాలు చేసేసి తర్వాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. 100 మంది వచ్చినా 200 మంది వచ్చినా కానీ లేదా మధ్యాహ్నం పూట 1:30కి ఇట్లా స్టార్ట్ అవుతుంది.
మధ్యాహ్నం పూట మాత్రం. సరే అండి. ఇప్పుడు అక్కడున్న అమ్మవారు అదే స్వామివారి ఆలయం గురించి కూడా ఒకసారి చెప్తారా మీరు?
త్రిపురాంతకేశ్వర మనకి అంత ఐడియా లేదు.
త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం.
అయితే పూజారి గారు ఇక్కడ కింద ఒక ఆలయం ఉందండి. ఆ ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. అయితే ఈ ఆలయంలో వేరే పూజారి గారు పూజ చేస్తారని చెప్పారు. ఈ ఆలయం దగ్గర నుంచి మనం ఈ కొండ మీద నుంచి చూస్తే విష్ణుపురి అనే ఊరు, పాత ఊరైతే ఎప్పుడైతే ఉందో ఇప్పుడు అక్కడంతా పంట పొలాలు కనిపిస్తున్నాయి. అక్కడ స్వామివారి ఆంజనేయ స్వామివారి యొక్క చిన్న ఆలయం అయితే ఉంది. అది కూడా తీయండి మీరు అని చెప్పేసి పూజారి గారు మనకు చెప్తున్నారు. సరే అని నేను చెప్పాము. అయితే పూజారి గారిని అడిగితే ఇక్కడ రాత్రిపూట వచ్చినప్పుడు ఎవరైనా సరే ఇక్కడ ఉండడానికి ఎటువంటి వసతులు అయితే ఉంటాయి అని అడిగాము. ఇక్కడ కనిపిస్తుంది కదా రేకుల షెడ్ మనకి, ఆ రేకుల షెడ్లో ఉండటానికైతే వసతులు అయితే ఉంటాయని చెప్పారు. అన్నం అది అన్నదానము ఇలాంటివి అయితే ఏమి ఉండవని చెప్పారు. పూజాక రోజులలో, పండగ రోజులలో, ఇలాంటి రోజులలో మాత్రమైతే ఉంటుందని చెప్పారు. ఇదంతా ఇక్కడంతా ఆలయ బలం. ఇటు ఇది చూసారా, ఇటు వచ్చేసి ఇదేంటంటే మనం కిందకి వెళ్ళడానికి ఇక్కడైతే సిమెంట్ రోడ్డు అయితే వేశారు. ఇదంతా మనం వెనక వైపు చూసిందేమో ఇందాక వచ్చేసి అది ఇక్కడ గుడి చుట్టూ అయితే గిరి ప్రదక్షిణలాగా తిరగడానికైతే ఆ రోడ్డు వేశారని చెప్పారు. ఇదంతా వచ్చేసి ఏంటంటే ఈ రూమ్లో వచ్చేసి ఆ పూజారి గారు స్వామివారికి సంబంధించిన పూజా సామాగ్రి కావచ్చు, ఆలయానికి సంబంధించిన ఏదైనా పూజా సామాగ్రి కాబట్టి అలాంటివి పెట్టుకోవడానికి మాత్రం ఈ రూమ్స్ ఉపయోగిస్తామని చెప్పేసి మనకి పూజారి గారు చెప్పారు. అయితే ఇక్కడి నుంచి మనం ఏంటంటే ఒకసారి ఇదే ఈ మెట్ల మార్గం నుంచి వచ్చేవారికి ఏంటంటే ఇటు నుంచి కింద నుంచి అయితే మెట్ల మార్గం అయితే ఈ మెట్ల మార్గం నుంచి అయితే వచ్చేవారికి ఇది మనం ఒకసారి ఈ మెట్ల మార్గం నుంచి ఒకసారి పైకి వెళ్దాం. ఒకసారి ఇదిగోండి, ఇది మెట్ల మార్గం వచ్చేసి. ఈ మెట్ల మార్గం నుంచి అయితే మనం పైకి వెళ్ళొచ్చు. ఆ పూజారి గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ టైమింగ్స్ కూడా చెప్పారు కదా, పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఉంటారు, మళ్ళీ సాయంత్రం పూట 3-4 గంటల నుంచి అయితే వస్తామని చెప్పారు, 7 గంటల దాకా అయితే ఉంటారని చెప్పారు. ఇక్కడైతే చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ మనకు పక్కనే అయితే చెరువు కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ ఆలయానికి పక్కన కొంత దూరంలో అయితే చుట్టూ పొలాలు, మధ్యలో కొండ మీద అయితే స్వామివారు స్వయంభూగా అయితే వెలిసారు. చూడండి ఒకసారి, అది కనిపిస్తుంది కదా. ఈ ఆలయం ప్రాంగణంలో పడుకోవడానికైనా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వచ్చిన వారు ఎవరైనా సరే మధ్యాహ్నం పూట ఎండపూట వచ్చినా కానీ ఇక్కడ తాగడానికి వాటరు ఉండడానికి అయితే ఇది స్వామివారు స్వయంభూగా వెలిసిందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది స్వామివారు స్వయంభూగా వెలిసిన రాయి. ఇది ఈ యొక్క ఆలయం చుట్టుపక్కల ఉన్న ఇది ప్రదేశం వచ్చేసి అది మన బండి అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మన బండి. ఇదంతా ఆలయం ప్రాంగణం మొత్తం మన వెహికల్. ఇది మీకు మెట్ల మార్గం అని చెప్పాం కదా, ఇదే అండి మెట్ల మార్గం. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ పూజారి గారు చెప్పినట్టుగానే ఆంజనేయ స్వామి వారి యొక్క చిన్న ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఒకసారి ఆ ఆలయాన్ని కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం. ఇదిగోండి, ఇది ఇంతకుముందు ఇక్కడే విష్ణుపురి అనే ఊరైతే ఉండేది, ఆ గ్రామం అయితే ఉండేది. ఆ గ్రామ ప్రజలు అక్కడికి వెళ్ళి నిద్రపోతుంటే స్వామివారు చెప్పిన కళ్ళలో చెప్పింది అదంతా ఈ యొక్క స్థల పురాణం, ఆ ఆలయం యొక్క స్థల పురాణం. చూడండి, ఆ ఆలయం యొక్క స్థల పురాణం అయితే విన్నారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.